i5 కెరీర్కి స్వాగతం. నోటిఫికేషన్ నెంబర్ వచ్చేసి zero eight two thousand twenty five. మనకు ఈ నోటిఫికేషన్ విడుదల చేసింది రెండో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు for direct recruitment of the post of the process Telangana Judicial Ministerial and Subordinated Services. Number one వచ్చేసి మనకు applicant are invite through online process server. మనకు పే స్కేల్ వచ్చేసి ఇరవై రెండు వేల తొమ్మిది వందల నుంచి అరవై తొమ్మిది వేల నూట యాభై రూపాయల వరకు ఉంటుంది. సెకండ్ వన్ వచ్చేసి మనకు ఇక్కడ అప్లికేషన్ పోర్టల్ ఇచ్చారు చూడండి, T S H C govt dot in నుంచి మనము దీన్ని అయితే మనము అప్లై చేసుకోవాలి. థర్టీ ఫస్ట్ వరకు అప్ టు పది పదకొండు పన్నెండు గంటల లోపు చేసుకోవాలి. నైట్ పన్నెండు గంటల లోపల ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి. థర్డ్ వన్ వచ్చేసి examination schedule will high court website నుంచి మనకైతే ఇస్తారు. తెలంగాణ కోర్టు స్టెప్స్ రిజల్ట్ అనేవి చూపిస్తారు. ఇక్కడ మనకు థర్డ్ దాంట్లో చూసుకున్నట్టయితే ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చేసారు చూడండి. డేట్స్ అనేవి వచ్చేసి మనకు date of the publication of the notification, ఈ జాబ్స్ పబ్లికేషన్ చేసిందేమో రెండు రెండో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదులో. మనం జాబ్స్ అప్లై చేయడానికి డేట్ వచ్చేసి ఆన్లైన్లో అప్లికేషన్ చేయడానికి డేట్ వచ్చేసి ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు. క్లోజింగ్ డేట్ వచ్చేసి మనకు online application thirty first January అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు మనం చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ మనకు starting starting date submission of online application eligible outstanding court contract employees judicial minister అంటే ఇంతకుముందు కోర్టులో పనిచేసిన వాళ్ళ గురించి పది రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఏదో సంథింగ్ ఉన్నదండి. ఇక్కడ క్లోజింగ్ డేట్ వచ్చేసి మనకు ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు. ఇది మాత్రం నాకు తెలియదు, తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు download hall tickets for O M R based exam ఈ డేట్ అయితే ఇవ్వలేరు. మనకు hall ticket O M R hall tickets download చేసుకునే డేట్ అయితే ఇక్కడ ఇవ్వలేరు. Date will be immediately in the due course. ఇక్కడ date of the O M R based exam మనకు అడ్వాంటేజ్ వచ్చేసి ఏంటంటే ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి మనకు ఏప్రిల్లో అయితే ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. Date and time of the examination will be intimated later. మనకైతే అప్లికేషన్ చేసుకున్న తర్వాత ఎగ్జామినేషన్ డేట్ అయితే మనకు ఇంకా వాళ్ళు ఇన్ఫామ్ చేస్తారండి. ఇక ఫోర్త్ ఆప్షన్కి వచ్చేసి vacancy and position, district unit wise vacancy position Annexed notification note. Section candidate and the B C E vacancies will be subject outcome civil appeal. ఇది బీసీఈ వాళ్ళకు. The High Court of the State Telangana reserve the right to increase number of the vacancies in the cancel notification. ఇక ఫిఫ్త్ దానికి వచ్చేసినట్టయితే education qualification must have be passed must have passed S S C examination or equivalent examination. The candidate shall be possess of education qualification or the date of this notification. ఈ ఎస్ఎస్సి చేసిన వాళ్ళకైతే మనకు ఇక్కడ ఏమి ఇచ్చారండి, బి సిలో చూసుకున్నట్టయితే మనకు online application professional skills they such as cooking, carpenter, plumbing, electrical, painting etcetera వంటి purpose of the professional skills at resident judicial officers. Judicial ఆఫీసర్స్కి ఈ ఎస్ఎస్సి ఎగ్జామ్ ఎస్ఎస్సి పాస్ అయిన వాళ్ళకు ఇక్కడ సి చదువుకోవచ్చు మనం, చూసుకోండి. తర్వాత వచ్చేసి మనకు లెజిస్టిక్ క్వాలిఫికేషన్ వచ్చేసి candidate shall be eligible appointment of the do not knowledge, computer knowledge based appoint, stenographer, computer లాంటివి ఉన్న వాళ్ళు చూసుకోవచ్చు. ఇలా కంప్యూటర్ డిగ్రీ, ఇంటర్ డిగ్రీ వాళ్ళకు కూడా ఉన్నదండి ఛాన్స్. ఏజ్ లిమిట్ వచ్చేసి మనకి as per as thirty four years వరకు ఉన్నదండి. బి థర్టీ ఫోర్ ఇయర్స్ పద్దెనిమిది నుంచి నా ముప్పై నాలుగు సంవత్సరాల వరకు ఉన్నది. ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూసి వాళ్ళకు ఐదు సంవత్సరాలు, బీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు ఉంటుంది. పీడబ్ పీడబ్ల్యూడి వాళ్ళకు forty percent above the గి ఏజ్ రిలాక్సేషన్ టెన్ ఇయర్స్ వరకు ఉంటుంది. The age relaxation maximum age limit respect of the ex service super అంటే ఆర్మీ ఇంకా వేరే జాబ్ చేసిన వాళ్ళ గురించి. ఇక మనకు ఇక్కడ ఎయిత్ వచ్చేసి రిజర్వేషన్ రిజర్వేషన్ వచ్చేసి రిక్వైర్మెంట్ షెల్ బి రూల్. మనకు డిస్టిక్ వైజ్ కేటగిరీ, ఈ కేటగిరీని బట్టి ఎక్స్ సర్వీస్ మ్యాన్కు ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ని బట్టి జాబ్స్ అనేటివి వస్తాయండి.
Method of the requirement O M R based exam will be started content the maximum education qualification O M R based examination shall be objective type multiple choice questions అయితే ఉంటాయి. మనకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. Forty five marks oral interview viva voce will be five marks. అంటే forty five marks plus viva మనకు ఫైవ్ మార్క్స్ ఉంటుంది, మొత్తం fifty marks. The O M R based examination will be constant forty five questions, thirty questions general knowledge నుంచి వస్తున్నాయి, అంటే పదిహేను క్వశ్చన్స్ జనరల్ ఇంగ్లీష్ నుంచి వస్తున్నాయి. Each question will be carry one mark. The duration of the said examination will be sixty minutes, అంటే ఒక వన్ అవర్. వన్ అవర్లో మనము ఫార్టీ ఫైవ్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి. అందులో మనకు థర్టీ క్వశ్చన్స్ అయితే మనకు జనరల్ నాలెడ్జ్ నుంచి వస్తున్నాయి, ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అయితే జనరల్ ఇంగ్లీష్ నుంచి వస్తున్నాయి. కాబట్టి మనకి ఈజీగా మనము అటెంప్ట్ చేయొచ్చు. For the O M R based examination in respect the general knowledge subject question paper will be made available two languages, that is English and Telugu. ఇదైతే మంచి ఆపర్చునిటీ, ఇది ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి, వినండి, మంచిగా మీకు జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంగ్లీష్లో పే క్వశ్చన్ పేపర్ ఉంటుంది మరియు తెలుగులో కూడా ఉంటుంది కాబట్టి మనకు మంచిగా అర్థమవుతుంది. మంచిగా కొద్ది అంత చదివితే చాలండి. The minimum qualifying marks be O M R based examination shall be forty percent O C and candidates, thirty five percent will be B C candidates. Thirty five marks అంటే మనం ఫిఫ్టీలో థర్టీ ఫైవ్ పర్సెంట్ అంటే చాలా తక్కువ మార్క్స్ అండి, మంచిగా అటెంప్ట్ చేయొచ్చు. ఇక ఇక్కడ ఈలో ఏమి ఇచ్చారంటే the candidate O M R based exam as stated above will be shortlisted in the ratio one is to three. The notified available vacancy certificate verification prior to the oral interview viva voce and candidate who are eligible collected the oral interview side ratio. ఏమంటున్నానంటే మనకి ఇక్కడ one is to three ratio తీస్తారంట. Viva ఉంటుంది, voice viva. After forming drawing listing examination fees, ఇక్కడ ఫీజు వచ్చేసి application that O C O and B C category have pay amount six hundred rupees, six hundred rupees only. Services charges towards online application will be processing fees, examination fees, S C S T ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నాలుగు వందల రూపాయలు మాత్రమే ఉన్నదండి. ఎస్సీ ఎస్టీ తెలంగాణ వాళ్ళకు కూడా నాలుగు వందల రూపాయలు ఉన్నది. The application examination fee once paid will be not be refund. ఒకసారి మనం పే చేసినామంటే మళ్ళీ రిఫండ్ కాదు. పదకొండోది merit list. Merit list will be based on the marks obtained. ఎవరికైతే ఎక్కువ మార్క్స్ వస్తే వాళ్ళకు మెరిట్ లిస్ట్లో తీసుకుంటారు. Documentation, document submitted the time of the certificate and verification. Document verification, certificate వెరిఫికేషన్లో అప్పుడు మనకు ఎస్ఎస్సిలో మనం ఏవైతే ఆన్లైన్లో అప్లై చేస్తామో మొత్తం కరెక్ట్గా చూసుకొని అప్లై చేసుకోవాలి. ఇక్కడ మనకు సి వచ్చి సి చూసుకున్నట్టయితే ఓబీసీ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ మనము అప్లై చేసుకోవాలి. అది మన సెంట్రల్ నుంచి వస్తుందండి. ఇది ఇది మనకు జనరల్ ఓబీసీ సర్టిఫికేట్ అనేది ఉండాలి. D వచ్చేసి certificate in the respond local candidate in the local Telangana public employment organ local director requirement under eighteen G O ప్రకారం మనకు అయితే ఇది వేకెన్సీ వచ్చేసింది. థర్టీన్ వచ్చేసి general instruction, the practical form D A will training security ఇవన్నీ సంథింగ్ ఏమో ఉంటాయి, అంత ఏం లేదు ఇక్కడ. మిగతాది చూసుకున్నట్టయితే మనము ఎన్ని సెవెంత్ క్లాస్ వాళ్ళకి డిస్ట్రిక్ట్ స్టడీ అది కూడా ఉన్నదండి. Fourteen information to the application online. The online application candidate two parts, that is part A one time profile one time profile registration, part B application form. After complete the part A, candidate complete will be O T R I D, one time profile registration I D and password. ఇది నేను అప్లై చేసి మళ్ళీ ఇంకో వీడియో చేస్తానండి. That is ఇది ఇప్పటి వరకు అయితే ఇది డిస్క్రిప్షన్లో నేను పీడిఎఫ్ ఫైల్ పెడతాను. ఇందులో మీకు డిస్టిక్ వైజ్ ఎన్ని ఖాళీలు ఉన్నాయి అవన్నీ చూసుకోండి. మనకు ఓసీ వాళ్ళకు ఏమున్నాయి, నెంబర్ ఆఫ్ పోస్టెస్, కేటగిరీ ఏంటిది, భద్రాద్రి కొత్తగూడెము ఎస్సీ వాళ్ళకి ఎన్ని జాబ్స్ ఎక్కడ ఉన్నాయి అవన్నీ చూసుకొని మీరు ఇది చేసుకోండి. Thank you. i five కెరీర్కి ధన్యవాదములు. సబ్స్క్రైబ్ చేసుకోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.